Praise the Lord. The best wishes to you and your family members in the name of God. దేవుని నామమునకు మహిమ కలుగును గాక. దేవుని నామం పేరిట మీకును మీ కుటుంబ సభ్యులందరికీ శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానము, Today God's promise. నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును. ద్వితీయోపదేశకాండము 4వ అధ్యాయం 29వ వచనం. He will appear to you when you seek with all your heart and soul. Deuteronomy chapter 4 verses 29. క్రీస్తునందు ప్రియా సహోదరి సహోదరులారా, ఈ ఉదయకాల సమయంలోను శ్రేష్టమైన వాగ్దానం ద్వారా దేవుడు మనతో సెలవిస్తున్న మాట ఏమిటి అంటే, నీ పూర్ణ హృదయముతోను నీ పూర్ణ ఆత్మతోను వెదకునప్పుడు ఆయన నీకు ప్రత్యక్షమగును అని దేవుని యొక్క మాటలు మోషే ప్రవక్త ద్వారా ఇశ్రాయేలీయుల ప్రజలందరితోనూ అదే విధముగా దేవుడు మనందరితోనూ మాట్లాడుతున్నాడు. చూడండి ప్రియా సహోదరి సహోదరులారా, ఈ లోకంలో మనుషులు అన్యుల వలె జీవిస్తున్నారు. విగ్రహాలను పూజించటం, వాటిని మొక్కటం, ఆరాధించటం, దేవునికి ఇష్టం లేని కార్యాలన్నిటినీ చేయటం, పాపానికి బానిస అవ్వటం, అహంకారుల వలె గర్వమును కలిగి జీవిస్తున్నారు. చూడండి ప్రియులారా, దేవుని యొక్క ఉగ్రత ప్రతి ఒక్కరి మీదకి వస్తుంది. దేవుని యొక్క కోపాగ్నికి ఎవరూ కూడా తప్పించుకోలేరు. కనుక ఇకనైనా మారు మనసు కలిగి ఉన్నట్లయితే, దేవుడిని వెంబడించినట్లయితే, దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ భయభక్తులు కలిగి ఉన్నట్లయితే దేవుడు ప్రతి పరిస్థితుల నుంచి విడిపిస్తాడు, కుటుంబాలను పోషిస్తాడు, కుటుంబాలను కడతాడు. నువ్వు ఏదైనా పనిని పూనుకున్నప్పుడు దేవుడు వారిలో విజయాన్ని చేకూరుస్తాడండి. నువ్వు ఏదైనా మార్గం గుండా ప్రయాణిస్తున్నప్పుడు దేవుడు నీకు తోడుగా, రక్షణగా ఉంటాడు. దేవుని యొక్క తోడు లేకపోతే మనము నశించిపోతామండి. కనుక ఇకనైనా ఈ లోకం వైపు చూడకుండా లోక ఆచారాలు, లోక స్నేహాలు ఇవన్నీ విడిచిపెట్టి పాప క్షమాపణ కలిగి దేవుని యందు రక్షణ బాప్తిస్మం పొందుకున్నట్లయితే తప్పకుండా దేవుడు ప్రతి ఒక్కరిని ఆశీర్వదిస్తాడు. అలాగే ఎవరైతే దేవుని యందు పూర్ణ హృదయముతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుడిని వెంబడిస్తారో, దేవునిని వెతుకుతాడో దేవుడు వారికి ప్రత్యక్షమవుతారండి. దేవుడు ప్రతికూల పరిస్థితిని కూడా చక్కబెట్టే దేవుడు కనుక ఆయనను వెతకాలి. ఆయనను వెంబడించిన వారికి దేవుడు తప్పకుండా సహాయము దయచేస్తాడు, ఆశీర్వదిస్తాడు, ఏ అపాయము సంభవించకుండా వారిని రక్షిస్తాడండి. కనుక దేవుని యందు పూర్ణ హృదయముతోను పూర్ణ ఆత్మ కలిగి హృదయపూర్వకంగా దేవుడిని వేడుకొని దేవుడిని వెంబడిస్తే దేవుని తప్పకుండా ప్రత్యక్షమవుతాడు. గనుక దేవుని యొక్క వెలుగును, దేవుని యొక్క ప్రసన్నతను నీవు నేను మనమందరమును పొందుకొని ఉందుముగాక. దేవుడి వాక్కును ఆశీర్వదించునుగాక. ప్రార్థన.
అత్యున్నత సింహాసనుడి మీద ఆసీనుడైన మా గొప్ప దేవ, మీకే వందనములు స్తోత్రములు దేవా. ప్రభువా, ఈ ఉదయకాల సమయంలో దేవా, ఎందరైతే ఈ వాక్కును విన్నారో వారి జీవితాలలోనూ నెమ్మదిని, వారి జీవితంలో ఉన్నటువంటి పాపాల నుండి వారికి విడుదల దయచేయండి. అజ్ఞానుల వలె ప్రవర్తిస్తున్న వారిని జ్ఞానుల వలె తీర్చిదిద్దండి దేవా. వారందరికీ సహాయము దయచేయండి. మారు మనస్సును గ్రహించుకునే బుద్ధిని వారుకును అనుగ్రహించండి ప్రభువా. నిన్ను పూర్ణ మనసుతోను పూర్ణ ఆత్మతోను నిన్ను వెతికే వారుగా సహాయము దయచేయండి. నీ యొక్క వెలుగును, నీ యొక్క ప్రత్యక్షతను వారందరిపైన కుమ్మరించి వారితో మాట్లాడుము దేవా. నీ యొక్క అభిషేకమును, నీ యొక్క పరిశుద్ధతను ప్రతి ఒక్కరికి దయచేయండి దేవా. ఈ లోకంలో అన్యుల వలె జీవిస్తూ లోకాచారాలను పాటిస్తున్న ప్రతి ఒక్క బిడ్డకు మారు మనస్సును దయచేయండి. నీ యందు భయభక్తులు కలిగి జీవించుకునే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించి ప్రతి ఒక్కరిని నీ యొక్క మేలులతో తృప్తిపరచమని ప్రభువా, నిన్ను ఎవరైతే వెంబడిస్తున్నారో, ఎవరైతే నిన్ను వెతుకుతున్నారో వారికి నీ యొక్క అభిషేకమును దయచేసి ప్రతి ఒక్కరిని మేలులతో తృప్తిపరచమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.